భారత్ అలాగే జింబాబ్వే జట్ల మధ్య జరిగిన నాలుగవ టీ20 మ్యాచ్లో మొదటగా బ్యాటింగ్ చేసిన బంగ్లాదేశ్ జట్టు బాగానే రాణించింది. 150 పైగా పరుగులు చేసి పోరాడే లక్ష్యాన్ని ఇచ్చింది. కానీ బౌలింగ్లో పూర్తిగా విఫలమవడంతో ఇక తడబడిపోయి నాలుగవ టీ20 మ్యాచ్ ఏదైతే సిరీస్ డిసైడర్ మ్యాచ్ ఉందో అది కాస్త చేజార్చుకుంది. దాదాపుగా బంగ్లాదేశ్ గెలిచే మ్యాచ్లో ఓడిపోయిందని చెప్పొచ్చు. ఇక మ్యాచ్ అనంతరం చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనైన సికందర్ ఏం మాట్లాడాడంటే, ఇక వికెట్ రాను రాను చాలా నెమ్మదించిందని నాకు అర్థమైంది. 160 పరుగులు అనేవి ఈ వికెట్ పైన చాలా సర్వసాధారణం. అయితే 180 పరుగులు చేసినా కూడా నాకెందుకో తక్కువ అనిపించింది. అయితే ఈ రోజు కనుక మేము 156 కాకుండా 180 పరుగులు పైగా చేసి ఉండుంటే ఖచ్చితంగా గెలుపు మా వైపు ఉండేదని నేను నమ్ముతున్నాను. అయితే ఈరోజు మేము ఓడిపోయినా సరే మొదటగా బ్యాటింగ్ చేసి మంచి పని చేశామని నాకు అనిపించింది. ఎందుకంటే మేము ఖచ్చితంగా గెలుస్తామని, గట్టి పోటీ ఇస్తామని అనుకున్నాం. కాకపోతే లాస్ట్ 5 ఓవర్లలో మేము దాదాపుగా 54 నుంచి 55 పరుగులు రాబట్టగలిగాము. అది మాకు మంచి కాన్ఫిడెన్స్ని అందించింది. కానీ బౌలింగ్లో మాత్రం మేము పూర్తిగా విఫలమైపోయాము. బౌలింగ్లో మేము బ్యాట్స్మెన్స్ని అదుపు చేయలేకపోయాము. ముఖ్యంగా యశస్వి జైస్వాల్ కొట్టిన 14 బౌండరీలను చూస్తుంటే నాకు మతిపోయింది. ఏ రకమైన బౌలింగ్ టెక్నిక్ వాడినా కూడా ఆ అబ్బాయి భయం బెరుకు లేకుండా ఒక స్పాంజ్ని కొట్టినట్టు కొట్టాడు. నాకు చాలా అంటే చాలా ఆశ్చర్యం వేసింది. అంతేకాకుండా ఇక్కడ కొన్ని పిచ్చెస్ కూడా వాళ్ళకి ఫేవరబుల్గా వెళ్ళాయి. ఇక ఈ అద్భుతమైన వికెట్లో మేము కనీసం ఈ రోజు మ్యాచ్ గెలిచి ఉండి నెక్స్ట్ మ్యాచ్ ఓడిపోయినా కూడా భారత్ లాంటి అద్భుతమైన జట్టుతో పోరాడి ఓడిపోయామని అనుకునేవాళ్ళం. ఈరోజు మ్యాచ్ ఓడిపోవడం మాకు నిజంగా చాలా బాధాకరమైన విషయం. కానీ యశస్వి ఆట చూస్తే చాలా ముచ్చటేసింది. క్రెడిట్ అంతా అతనికి ఇవ్వాలని నాకు అనిపించింది అంటూ సికందర్ పేర్కొన్నాడు.